అతి తక్కువ ప్రైస్తో ఆషాడం ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. చాలా బాగున్నాయి కలెక్షన్. అసలు క్వాలిటీ బేసిస్ శారీ అండి, మీరేమీ వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంత తక్కువ ప్రైస్ పెట్టారే ఎలా ఉంటాయో క్వాలిటీ. ఇవే శారీస్ బయట మార్కెట్లో చాలా తక్కువ ప్రైస్కి అమ్ముతున్నారు. But those are second quality saris అండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ శారీస్, ముందే చెప్తున్నాను. అవన్నీ కూడా సెకండ్స్లో తర్వాత వచ్చిన శారీస్, ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ శారీస్ అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, eight six three nine seven one two one double టూతో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఫోన్పే, జీపే సేమ్ నెంబర్ అండి. ఆన్లైన్ మనకి చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అయితే అడుగుతున్నారు. Sorry for that, cash on delivery అయితే అవైలబిలిటీ లేదు మనకి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి. చూస్తున్నారా, మంచి మంచి కలర్స్ అండి. దేనికదే ఇది బాలేదు అనడానికి లేదు. సేల్లో పెట్టారు కదా ఎలా ఉన్నాయో అన్న థాట్ అస్సలు అవసరం లేదు మీకు. చాలా చాలా బాగుంది కలెక్షన్ అన్నది. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ని వాచ్ చేస్తూనే ఉండండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మీరు ఇందులో ఏదైనా శారీస్ టూ శారీస్ తీసుకుంటే సేమ్ అడ్రస్కి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ మాత్రమే పడుతుంది. లేదు మాకు పెట్టుబోతలకి ఇలా కావాలి గ్రూప్కి శారీస్ అనుకుంటే మీరు టెన్ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తామంటున్నారు. సో కావాలి అనుకుంటే త్వరగా శారీస్ మూవ్ అవ్వకముందే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. బ్రాండెడ్ శారీస్ అండి, మంచి హై క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇక ఆర్ఎస్ బ్రాండ్ గురించి నేను చెప్పనవసరం లేదు కదా, చాలా క్యూట్గా ప్రెట్టీగా అంతే క్వాలిటీతో వీళ్ళైతే మనకు శారీస్ ప్రొవైడ్ చేస్తారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా వీవింగ్ ఫాయిల్ ప్రింట్తో సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. ఈ కలర్ ఇంకా ఎంత ట్రెండింగ్ అయిందండి. వావ్, బర్డ్స్ మోటోతో, ఫాయిల్ ప్రింట్తో, మీనాకారి బార్డర్తో, పోచంపల్లి డిజైన్తో తీసుకున్నారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మనకి overall look of the sari అయితే వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. చాలా రిచ్ పళ్ళుతో బార్డర్తో చూస్తున్నారా ఎంత బాగుందో. నెక్స్ట్ అండి డీసెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఈవెన్ దో డిజైన్ కూడా ఈ డిజైన్లో అసలు ఎప్పుడూ స్టాక్ మిగలలేదండి. ఇదిగోండి, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ సూట్ అయ్యే శారీస్ అనమాట. మనం ఈరోజు ఈ వీడియోలో చూస్తున్న శారీస్ ఎవరికైనా ఇట్టే నప్పుతాయండి, అంత బాగుంటాయి శారీస్ అన్నది.
ఇది చూసారా, ఇందులో ఈ కలర్ కాంబినేషన్లో మోర్ డిజైన్స్ అండి. బట్ ఎన్ని డిజైన్స్ వచ్చినా కూడా ఈ కలర్ కాంబినేషన్ శారీస్ అయితే ఏం అడుగుతున్నారండి. చూసారా, ముందు దానికి దీనికి design different, but same colour combination. Same చూపిస్తున్నారు అనుకోకుండా ఒక్కసారి చెక్అవుట్ చేసుకోండి. డిజైన్స్ అన్నవి డిఫరెంట్ ఉండొచ్చు, లేదా బార్డర్స్ డిఫరెంట్ ఉండొచ్చు, లేదా శారీలో మిడిల్ పార్ట్ డిఫరెంట్ ఉండొచ్చు. అబ్బా ఇది ఎంత బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా క్యూట్గా ఉంది కదా నిజంగా అండి. Pink and red colour combination చాలా బాగుంటుంది, ఈవెన్ పట్టు శారీస్ అయినా ఏవైనా. ఇది చూసారా, పింక్ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది, పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. రానున్న పెళ్ళిళ్ళ సీజన్కి అయితేనేమి, టెంపుల్స్కి అయితేనేమి, అంటే ఆగస్టు శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, పూజలు బాగా చేస్తాము, పెళ్ళిళ్ళు బాగా, అంటే ఏవైనా శుభకార్యాలకు మంచిది కదా. సో చాలామంది అయితే అడుగుతున్నారు తక్కువ కాస్ట్లో పెట్టుబడికి వరలక్ష్మి వ్రతం అయితేనేమి, వచ్చిన వాళ్ళకు వాయినాలు ఇవ్వడానికి. సో ఒక్కసారి చెక్అవుట్ చేసుకోండి, మీ బడ్జెట్లో కాదండి అందరి బడ్జెట్లో వచ్చేస్తున్నాయి. ఇంత తక్కువ ప్రైస్లో ఎప్పుడూ రాలేదు శారీస్. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా I mean ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ శారీస్ ఉన్నాయి కదా, త్వరగా కూడా మూవ్ అవుతాయి, అందుకనే చెప్తున్నాను. ఇది అండి ఇవాల్టి కలెక్షన్. I hope మీ అందరికీ ఈ చిన్ని వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ అండి, మీరు మాత్రం ఒక్క లైక్ కమెంట్ ఇచ్చేసేయండి.